Vijay Deverakonda నటించిన రీసెంట్ మూవీ లైగర్ డిజాస్టర్ అయిన విషయం తెలిసిందే. పాన్ ఇండియా స్టార్ గా ఎదగడానికి స్పోర్ట్స్ యాక్షన్ ఫిలిం లైగర్ ని సెలెక్ట్ చేసుకుని ఫెయిల్యూర్ అయ్యాడు విజయ్. అతని గత చిత్రం వరల్డ్ ఫేమస్ లవర్ డిజాస్టర్ ఫలితాన్నే పొందింది. దీనికంటే ముందు డియర్ కామ్రేడ్ కూడా ఫ్లాప్ అయ్యింది. దాంతో ఫ్లాపుల్లో హ్యాట్రిక్ కొట్టిన హీరోగా విజయ్ని పేర్కొంటున్నారు. నెక్స్ట్ ఖుషి చిత్రంలో సమంతతో రొమాన్స్ చేయబోతున్నాడు. పూరితో జనగణమన ప్రాజెక్ట్ డైలమాలో పడిందనే ట్రేడ్ వర్గాల టాక్. ఈ నేపథ్యంలో సినీ కెరియర్ ని నిలబెట్టుకోవటానికి దేవరకొండకు ఖచ్చితంగా ఒక హిట్ చిత్రం కావాలి. అందుకోసం మరోసారి స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ నే సెలెక్ట్ చేసుకుంటున్నాడనే వార్త సెన్సేషన్ గా మారింది. ఇటీవల దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగిన టీ20 మ్యాచ్ ని తిలకించాడు విజయ్. ఇండియా వర్సెస్ పాక్ మ్యాచ్ కి ముందు విజయ్ పలువురు ఇండియన్ క్రికెటర్స్ ని కలిశాడని తెలుస్తోంది. కోబ్రా సినిమాతో తెరంగేట్రం చేస్తున్న భారత క్రికెటర్ ఇర్ఫాన్ పఠాన్తో ముచ్చటించాడు. ఈ నేపథ్యంలో ఏ క్రికెటర్ బయోపిక్ చేయటానికి మీరు ఆసక్తి చూపిస్తారు అని కమెంటర్ ప్రశ్నించాడు. అందుకు బదులిస్తూ ధోనీబాయ్ బయోపిక్ ని ఇప్పటికే సుశాంత్ సింగ్ రాజ్పుత్ చేసేశాడు. కాబట్టి విరాట్ కోహ్లీ బయోపిక్ చేయటానికి నేను రెడీ అని స్పష్టం చేశాడు విజయ్ దేవరకొండ. త్వరలోనే క్రికెటర్గా సరికొత్త మేకోవర్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడన్నమాట విజయ్.